ధరణి దొరల చట్టమని, భూభారతి పేదల చట్టమని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగిలో ఏర్పాటు చేసిన భూభారతి కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. పేదల కలలను నెరవేర్చడం కోసం కొన్ని వేల మంది మేధావులతో చర్చించి భూభారతి చట్టాన్ని అంబేద్కర్ జయంతి రోజు తీసుకొచ్చినట్లు చెప్పారు. ఆగస్టు 15 నాటికి భూ సమస్యలు పూర్తిగా పరిష్కారమవుతాయని మంత్రి తెలిపారు. ఏ అధికారి భూభారతి విషయంలో రైతులను ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
ఈ చట్టం ద్వారా తప్పకుండా ప్రజల కష్టాలు ఈ చట్టం చుట్టము రూపంలో తీరుస్తుంది అనే నమ్మకం ప్రజల్లోనైతే వచ్చింది. జూన్ 2వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పైలట్ మండలాలు కాకుండా మిగిలిన అన్ని మండలాలకి, అన్ని రెవెన్యూ గ్రామాలకి ఆ ఎంఆర్ఓ స్థాయి అధికారులే ప్రతి రెవెన్యూ గ్రామానికి వెళ్తారు. అప్లికేషన్తో సహా ప్రభుత్వ అధికారులే తీసుకెళ్తారు. ఆ అప్లికేషన్లో అక్కడున్న ఆ రెవెన్యూ గ్రామంలోని రైతులు, భూములున్న ఆసాములు టిక్కు పెట్టి అప్లికేషన్ ఇస్తే చాలు. అప్లికేషన్ ఫీజు కానీ, ఏ ఆఫీస్ చుట్టూ కానీ ఏ రైతన్నా తిరగాల్సిన అవసరం లేకుండా ఈ భూ సమస్యల్ని శాశ్వతంగా ప్రతి సమస్యకి పరిష్కారం కనుగొనే విధంగా ఈ చట్టంలో పొందుపరిచిన అంశాల ద్వారా ఆ సమస్యలు అధికారులు పరిష్కరించే విధంగా ఈ చట్టాన్ని రూపొందించాం. కాబట్టి పూర్తి నమ్మకము, విశ్వాసంతో ప్రజలకి పూర్తిగా ఇది ఉపయోగపడుతుంది అనే నమ్మకంతో ఈనాడు ప్రభుత్వం ఈ చట్టం ప్రజల ముందుకు ఉంచడం జరిగింది.